హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు మీరు అందరూ? మేమైతే చాలా బాగున్నాం. ఈవినింగ్ టైంలో అయితే బిల్డింగ్ పైకి వచ్చామండి మేము, పిల్లలు మేము. హాసిక హాయ్ చెప్పు.
హాయ్.
నిహాల్, నిహాల్ అయితే హాసిక వాళ్ళ ఫ్రెండ్ అండి. మా హర్షగడ చీరలో ఈవినింగ్ టైం అయితే ఇలా ఉందండి వెదర్, చాలా బాగుంది ఈరోజు.
మమ్మీ, నేను ఒక స్టెప్ వేస్తాను.
నిహాల్, నువ్వు ఏ స్కూల్ నానా?
PP1 BCSI.
School name ఏంటి?
Progress High School.
Progress high స్కూలా? మంచిగా నిల్చో. హాయ్ చెప్పు అందరికి. Hi friends.
Hi friends.
నేనైతే ఆస్కక్క వాళ్ళ ఫ్రెండ్ని. చెప్పు. జై బోలో గణేష్ మహారాజ్ కన్నా చెప్పు, అది చెప్పు నాన్న.
జై బోలో గణేష్ కుమారి జై.
జై గట్టిగా, మళ్ళీ మళ్ళీ.
గట్టిగా. జై బోలో గణేష్ కి మాడి జై.
మాడి. మీ ప్రిన్సిపల్ సార్ పేరు చెప్పు.
పబాక బెడ్డి సార్.
పబాక బెడ్డి కాదు, ప్రభాకర్ రెడ్డి.
రెడ్డి రెడ్డి.
తమ్ముడి పేరేం పేరు?
చెడి.
చేడి. మా హాసిక నిహాల్ ఆడుకుంటున్నారు. ఇప్పుడైతే మీకు నా చిన్ని గార్డెన్ చూపిస్తా. ఫ్లవర్స్, చాలా ఫ్లవర్స్ వచ్చినాయండి నేను పెట్టుకున్న చెట్టుకైతే. ఇదేనండి నా బుజ్జి గార్డెన్. ఓకే ఫ్రెండ్స్, ఈరోజే పాలకూర తెంపి పాలకూర పప్పు అయితే వండానండి. దీని నిండి వచ్చింది పాలకూర. ఒక చిన్న టబ్లో అయితే మట్టి పోసి ఇట్లా పెట్టుకున్నా. ఇది రోజ్ ఫ్లవర్, దీంట్లోనే బచ్చల కూర కూడా పెట్టుకున్నా. బచ్చల కూర అయితే 5 టైమ్స్ ఏమో వండుకున్నామండి మేము. మమ్మీ అల్లరి చేయకండి. ఇదైతే పుదీనా పెట్టానండి దీంట్లో. ఇది థమ్స్అప్ బాటిల్ కట్ చేసి పెట్టినాం. ఇది కూడా పుదీనే. ఇదైతే కలమంద. దీంట్లో కూడా పాలకూర చెట్లు ఉంటే తెంపానండి పాలకూర. ఇది తోటకూర, మొన్న వర్షాలకు రెడ్గా అయిపోయింది అంత. గోంగూర. ఇది పైకి పెట్టింది అయితే బచ్చల కూర చెట్టేనండి. ఈరోజు తెంపిన బచ్చల కూర పాలకూర రెండు తెంపిన. ఈరోజు అయితే పాలకూర పప్పు అండి. నేను దీంట్లో కూడా తోటకూర వేసిన ఇలా రెడ్గా అయిపోయింది గోంగూర. ఇదైతే మారేడు చెట్టు అండి.
ఇదేమో మర్రి చెట్టు. నేను ఈ మట్టి తీసుకొచ్చినప్పుడు ఆ మట్టిలోనే మొలిచిందండి. దీంట్లో కనిపించేదేమో తమలపాకు చెట్టు. తమలపాకు మేము ఇలా, ఇదైతే వాటర్ అది మన ఆయిల్ టిన్ అండి, ఆయిల్ can ఉంటుంది కదా అది, దాంట్లో మట్టి పోసి మా ఆయన అయితే ఇట్లా కట్టిండు కర్రలతోని తమలపాకు చెట్టు కోసం. ఇదైతే ఈరోజే మట్టి ఈ టబ్బు పగిలిందంటే దీంట్లో ఇసుక అయితే పోసానండి, కొత్తిమీర పెడదామని. ఓకేనా ఫ్రెండ్స్, దీంట్లో కూడా ఏదో ఒకటి ఇవన్నీ ఆయిల్కి వచ్చినాయి, వేస్ట్ చేయకుండా కట్ చేసి ఇలా పెట్టుకున్నాను. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, comment, subscribe చేసుకోండి. Thank you for watching.